ఇంకో కనీసం 2 సార్లు మనం జాతరలో కాకుండా కనీసం 2 సార్లు నేను బస్సు ఎక్కినా నాకు ఒక 300 రూపాయల దాకా నాకు మిగులుతుంది. మరి మన గ్యాస్ 500 రూపాయల నుంచి స్టార్ట్ చేసినాం, ప్రక్రియ మొదలెట్టింది. ఇంకొంతమందికి రావాలి, కొంతమందికి వచ్చింది, అక్కకు వస్తుంది. సో నాకు ఒక 500 రూపాయలు మరి గ్యాస్ కూడా నాకు మిగులుతుంది. మరి ఈ లెక్క నేను రోజు ఎవ్రీ నెల లెక్క రాసుకునేదట. పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంత ఖర్చు అయ్యేది, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినా కూడా లెక్క టీచర్ లెక్క రాసుకున్నట్టు రాసుకుంటే కనీసం 3000 రూపాయలు నాకు మిగులుతుంది అన్న అని చెప్పి. ఇది మాకు తెలియదు. మహిళలు అట్లా లెక్కేసుకొని మరి ఈ విషయం మాకు చెప్పేంత వరకు మేము స్కీమ్లు ఇస్తున్నాం, ప్రజల లోపలికే మీద మీ ఇంటికే అందుతున్నాయి. కానీ ఈ లెక్కేసి మహిళలు చెప్తే చాలా సంతోషం చేసింది. ఈ ముచ్చట నేను మంత్రి కూడా చెప్పిన, అన్న మా ఇట్లా పోతే ఇంకో ఈ లెక్క మాకు చెప్పిండ్రు, మరి బ్రహ్మాండం ఇది అక్కొక్కరికే వచ్చిందంటే ఖచ్చితంగా మరి వేరేళ్ళ అందరి ఇంట్లో కూడా ఇది ఉంటుంది అని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అంటే ఎందుకు చెప్తున్నాం అంటే ఈ పథకాలు మీరు నేరుగా పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఏ రకంగా
భద్రమ్మ గారు, చల్లూరి స్వరూప గారు, ఇల్లందుల సారమ్మ, వడ్లూరి భాగ్య, ఇల్లందుల సారమ్మ, వడ్లూరి భాగ్య. అమ్మ తొందర తొందర రండమ్మ. ముల్లూరి ప్రమీల, చిలుక పద్మ, బుల్లి భాగ్య, ములుగురి రమ, బుల్లి సమ్మక్క, బుల్లి లక్ష్మి.
సార్, ఇటు మొగాన్ని ఎవరిని రానియకుర్రి. అరే, ఇక అడ్డం రాకుర్రే.
దారులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. టి శ్రీనివాస్, ఆకుల పోషయ్య, కాంశెట్టి సంపత్, నల్గొండ మొగిలి, కన్నూరు శ్రీనివాస్, తోట శ్రీను, కాపగాని తిరుపతి, బాసాని కుమారస్వామి, పొనగంటి నిఖిల్, ఎడ్ల లింగయ్య.
పోషన్న తీసుకు ఇట్లా పోరు, ఇక పోరు ఇట్లా.
హమాలీ కార్మికులు గిరవేణి సమ్మయ్య గారు,
ఏం ఏర్పాటు చేస్తారా మీరు?
గిరవేణి సమ్మయ్య గారు, చింతం కొమరయ్య,
భలే అడ్డం వస్తారా?
వద్దుల చంద్రమౌళి, వీర్ల సాంబమూర్తి, ఎల్ కాంతారావు, ఒద్ది సంపత్,
ఆగురు.
సరిగోముల సమ్మయ్య, ఆకినపల్లి నర్సయ్య, ఢిల్లీ రవి,
చాలు.
సమ్మెడ రామచంద్రన్.
అటు
ఇప్పుడే సెక్రటరీ గారు చెప్తున్నారు, మీకు ఇచ్చేది ఏదైతే ఉందో రేమండ్స్ చెప్తున్నారు. ఇగో నేను వేసుకున్న ప్యాంటు కూడా రేమండ్సే, మంచిగా బ్రహ్మాండంగా క్వాలిటీ ఉంటుంది. వెరీ గుడ్, సంతోషం. అంతేనా? రైట్. మరి నేను చెప్పింది గుర్తుపెట్టుకో. మరి అవన్నీ మేము చేస్తాం, నేను చెప్పింది గుర్తుపెట్టుకొని చర్చ పెట్టారు అన్ని చోట్ల, తిరిగే చోట, తినే చోట, తాగే చోట అంతా.
ఓ సరేనా, ఓ సరేనా సార్, కొంచెం జరగండి సార్.
ఇన్ఛార్జ్ ప్రణవన్న గారికి, వైస్ చైర్మన్ సతిరెడ్డి గారికి, మా పాలకవర్గం డైరెక్టర్స్కి, అర్తిదారులకు, హమాలీలకు, హమాలి మహిళా సంఘాలకు, మహిళలకు, ట్రేడర్స్కి, ప్రతి రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. మరి మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటున్నామంటే, ఇంత ఘనంగా చేసుకుంటున్నామంటే ఎందరో విద్యార్థుల బలిదానాలు చూడలేక మన సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి మనకి ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరికి, ప్రతి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఎన్నో సంతోషాలను ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చిందంటే వెనక్కి తగ్గదు. అలాగే 10 ఏళ్ల తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మన రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను సకాలంలో పూర్తి చేసుకుంటూ మహిళలకు, రైతులకు పెద్దపీట వేయడం జరిగింది. మహిళలకు ఫ్రీ బస్సు, మరి అలాగే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, అలాగే ఇప్పుడు మహిళలందరికీ మహిళల పేరు మీద స్వగృహాలు ఉండాలని ప్రతి ఒక్క మహిళలకు ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజున మనం ఈ పురస్కారాన్ని సమర్పించుకొని మన ఇన్ఛార్జ్ ప్రణవన్న గారు రావడం ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క రైతుకు ఎన్నో బాధలు పడుతున్నారని పడద్దని మన కాంగ్రెస్ ప్రభుత్వము 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అలాగే సన్నాలకు 500 బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగా ప్రతి ఒక్క పేదింటి వ్యక్తి కడుపు నిండా అన్నం తినాలని మొన్ననే సన్న బియ్యం పంపిణీ కూడా చేయడం జరిగింది. మరి అలాగే మన ఈరోజు జరుపుకుంటున్నటువంటి మన తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు మన మార్కెట్ జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఎన్నో రోజుల నుంచి హమాలీలకు బట్టల పంపిణీ చేసేది ఉన్నది. కానీ దాని సందర్భంగా చేసుకొని మన ఆవిర్భావం రోజున ప్రతి ఒక్క హమాలీలకు, అట్టిదారులకు, మహిళలకు బట్టల పంపిణీ మన ఇన్ఛార్జ్ ప్రణవనాచారి గారి చేతుల మీద ఇవ్వాలని ఇన్ని రోజులు ఆపడం జరిగింది. ఇవాళ సందర్భంగా, ఇవాళ ఆవిర్భావ సందర్భంగా ప్రతి ఒక్క హమాలీలకు అందరికి కూడా బట్టల పంపిణీ ఉంటుంది. మరి మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మన సోనియా గాంధీ గారు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎందరో అమరులైన విద్యార్థులకు వారి కుటుంబానికి ఆవిర్భావ శుభాకాంక్షలు. మరి మన వారికి తెలియచేసుకుంటూ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ చేస్తున్న పనులు ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని కూడా దృష్టిలో ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు మన గెస్ట్గా వచ్చిన మన ఇన్ఛార్జ్ ప్రణవన్న గారికి ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సభ్యులకు, ప్రతి ఒక్క హమాలీలకైనా రైతులకైనా ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you madam. అదేవిధంగా మన
ముందుగా జమ్మికుంట మార్కెట్కి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించిన ఇక్కడ మార్కెట్ పాలకవర్గాన్ని కానివ్వండి, ఇక్కడ మార్కెట్లో మన సెక్రటరీ గారు కానివ్వండి, వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంతోపాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మార్కెట్ ఒక పిల్లర్స్, మార్కెట్ ఒక వెన్నుముక్క అని చెప్పొచ్చు. అది హమాలీ సంఘం ముఖ్యంగా దారువాలు కానీ, దాంతోపాటు హమాలీ సంఘాలు, మహిళా కార్మికులు, అత్తిదారులు, ఖరీదారులు, దాంతోపాటు ఇక్కడున్న ఇండస్ట్రీ సంబంధించిన అసోసియేషన్ అధ్యక్షులు, మార్కెట్ చైర్మన్ గారికి స్వప్న సదానందం గారికి, వైస్ చైర్మన్ సతీష్ రెడ్డి గారికి, అదేవిధంగా డైరెక్టర్లు, మార్కెట్ డైరెక్టర్లు, ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు మాకు నీళ్ళ బాటిల్ ఇచ్చినా, మాకు స్నాక్స్ ఇచ్చినా, ఇక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ముఖ్యంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా సంతోషం నాకు ఈ కార్యక్రమాన్ని పెద్దలు ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు. ఎందుకంటే మొదటిసారి మీ అందరితో కలిసి కొంచెం జరుగురా. ఓ పెద్ద మనిషి కొంచెం దా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొంతమందిని నేను పర్సనల్గా కలిసినాం, ఓ నలుగురు ఐదుగురు గ్రూప్లో కలుసుకున్నాం. ఇంత పెద్ద మొత్తాన అందరినీ కలుసుడు, మహిళలను ముఖ్యంగా మహిళా కార్మికులని చాలా సంతోషంగా ఉంది. అది కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి కలుసుడు అంటే ఇంకా సంతోషం. ఎందుకంటే మన రాష్ట్రం సాధించుకున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీ గారికి కూడా ధన్యవాదాలు ఒకసారి మా తరఫున తెలియజేస్తూ, దాంతోపాటు ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా పేరు పేరున వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేస్తాం.
ఏదైతే ఈ కార్యక్రమం ఉందో వాస్తవంగా నాకు చెప్పింది ఇక్కడ ఉన్న మా పాలకవర్గం కానీ సెక్రటరీ గారు కూడా, సార్ సంవత్సరానికి మనం బట్టలు ఇస్తాం, మరి ఈ సంవత్సరం పెట్టుకున్నాం మేడే రోజు ఇస్తామంటే తప్పకుండా అనుకున్నాం. కానీ అప్పుడు కొన్ని కారణాల వల్ల మనం చేయలేకపోయినాం. మరి ఎప్పుడు చేసుకుందాం అని ఒక చర్చ వచ్చింది. మంచి సందర్భం తీసుకుందాం, ఉంటేనే ఒక రోజు పెట్టుకుంటే దానికి ప్రాముఖ్యత ఉండదు. ఇంతలోపు మే తర్వాత జూన్లో మన తెలంగాణ ఫార్మేషన్ డే వస్తుంది. సో ఖచ్చితంగా ఆ రోజు పెట్టుకుంటే మేడే కంటే ఇది మంచిగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఎవ్రీ సంవత్సరం మేడేలా చేసుకుంటారు, కానీ ఈ సంవత్సరం మనం ఫార్మేషన్ డే తెలంగాణ రోజు చేసుకుందాం. ఎందుకంటే మరి మన తెలంగాణ సాధించుకున్న దినం కాబట్టి ఆ రోజు పెట్టుకుందాం అని చెప్తే చాలా సంతోషం అయింది. ఒకటి. రెండు, ఇందాక నేను చెప్పినట్టు ఇంత పెద్ద మార్కెట్ యార్డు ఇందాక సెక్రటరీ గారు చెప్తున్నారు, దాదాపు ఈ మార్కెట్ యార్డ్లో ఇప్పుడు ఇక్కడ ఉండేటోళ్ళందరికీ 966 మందికి కాను దాదాపు 19 లక్షల పైచిలుకు రూపాయలతోని మరి ఇప్పుడు మనం డ్రెస్సులు వాళ్ళకి వచ్చుడు జరిగింది. మరి దానికి ముఖ్యంగా ఇదంతా మీకు తెలిసిన విషయమే, కానీ నా వరకు ఏంటంటే మీరు లేకుంటే నాకు ఈ మార్కెట్ లేదు, వ్యాపారస్తులు లేరు. జమ్మికుంటాకి ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే అది కాటన్ ఇండస్ట్రీ కానీ, సీసీ వచ్చి ఇక్కడ తీసుకోవడం కానీ, ఇంకా అప్పట్లో ఇంకా మీరు అందరు నా పుట్టక ముందు నుంచి కూడా కొంతమంది పెద్ద మనుషులు కనిపిస్తున్నాయి ఇక్కడ, నాకు నేను పుట్టక ముందు నుంచి కూడా పనిచేసే వాళ్ళు కనిపిస్తున్నారు. మరి అప్పుడు మీకు తెలుసు జమ్మికుంట మార్కెట్ అంటే మన ఏషియాలోనే ఫేమస్గా ఉండే, ఇక్కడ ఖండంలా నెంబర్ 2 ఉండే. ఇప్పుడు సరే తర్వాత రాను రాను మిల్లులు వేరే ప్రైవేటీకరణ అవుతూనే కొంచెం తగ్గింది అనుకోండి, కానీ బట్ అప్పటి నుంచి మన జమ్మికుంట మార్కెట్ ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే దానికి కారణం ఇక్కడ నా ముందున్న మీరు, మీ సంఘాలు, అది యమాలీలు కానివ్వండి, అర్తిదారులు కానివ్వండి, ఎవరైనా మీ కష్టంతోనే ఇక్కడ మహిళా కార్మికులు కానీ ఎవరైనా మీరు చేస్తేనే, మీరు పని చేస్తేనే నడుస్తుంది ఇక్కడ. మీరు లేకుంటే ఒక ఇండస్ట్రీ నడవదు. జమ్మికుంటాల మీరు లేకుంటే ఏ ఒక్క మిల్లు కానీ కాటన్ కానీ, ఇక్కడ కాటన్ మిల్లు అన్న ఉన్నాడు పెద్ద అన్న, అవునా కదా? మళ్ళా హమాలీ లేకుండా నడుతుందా మనకి, వెళ్తుందా? సో ఖచ్చితంగా మీరు వెన్నుముక్కలు అంటోళ్ళు. ఇందాక సార్ చెప్పినట్టు సెక్రటరీ గారు ఇంకా అధ్యక్షులు చెప్పిండ్రు, హమాలి రాజేశ్వరరావు గారు కూడా ఒక హమాలి ఒక భవనం కావాలి, జాగా కావాలని ఏదైతే వాళ్ళు కోరుతుందో తప్పకుండా ఇంకా కాటన్ మిల్ నుంచి కూడా అన్న కూడా కోరిక కోరింది. సో తప్పకుండా వాళ్ళు కూర్చొని ఏ రకంగా వెసులుబాటు ఉంటుందో వీలైనంత వరకు ఖచ్చితంగా చేసే బాధ్యత ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా కూడా నేను తీసుకుంటా అని ఒకసారి మీకు నేను తెలియజేస్తున్నా. మరి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది. ఖచ్చితంగా ఇది రోజు మీద నడిచేదే, నాకంటే ఎక్కువ మీకు తెలుసు ఇక్కడ ఏం నడుస్తుంది, ఇక్కడ ఏం చేస్తారు, ఈ పని అంతా నడుస్తూనే ఉంటుంది. కానీ నేను చెప్పేది ఒకటే, నేను సెక్రటరీ గారు కూడా చెప్పిన, మా పాలక వర్గాన్ని కూడా నేను చెప్పిన, ఇన్నేళ్ళు 10 ఏళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత మరి నడిచింది, నడుస్తూనే ఉంది మార్కెట్, ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఎటువంటి కష్టం లేకుండా ఇంకా ఏం మనం మంచిగా చేసుకోవచ్చు మార్కెట్, ఏమి మన మార్కెట్ వ్యవసాయ శాఖ మంత్రి గారిని తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి స్పెషల్గా ఏం తీసుకొద్దాం అట్లాంటిది మీరు కూర్చొని చర్చించి, అది ఇప్పుడు ఇందాక గత నెల రోజుల క్రితం ఎప్పుడు డిస్కస్ చేసినప్పుడు మన వేరోజు కన్స్ట్రక్షన్ కూడా ఎక్కడో నిర్మాణం చేద్దామని కూడా ఒకటి.